దేవుని స్తోత్రం అండి. అమ్మగారికి వందనాలు, రాజుగారు జాజి గారి నా వందనాలు, కూడి వచ్చిన సంఘానికి నా వందనాలండి. మరి మాది ఈ ఊరేనండి. మరి నాకైతే నలుగురు మగపిల్లలు పుట్టి చనిపోయారండి, ఏటాటా కానుపు. మరి పిల్లలు బతికేవారు కాదండి. దేవుణ్ణి నమ్ముకున్నాక ఒక పాప పుట్టిందండి. ఆ పాప పుట్టిన 5 నెలలకే నాకు బ్లడ్ క్యాన్సర్ అండి. అయితే నాకు క్యాన్సర్ అని తెలియదు, రక్తం కక్కేదేనండి, గడ్డల జున్ను గడ్డలాగా వచ్చేది. అది గడ్డలో కడుపులోంచి నోట్లోకి వచ్చినప్పుడు నోరంతా పంచదార వేసిన తీపి అయిపోయేదండి. అప్పుడు అలాగా మా పాప 5 నెలల పిల్లప్పటి నుంచి నాకు అలా పడేదండి. 4 సంవత్సరాలు అలాగా పడేదండి. నేను ఎవరో చూడకుండా చోటన పూసుకొని నోరు కడుక్కొని వస్తూ ఉండేదాన్ని. కానీ పిల్లలు లేనంతకు లేరు. మరి ఈ పిల్ల పుట్టిందంటే ఈ పిల్లని చూసుకుంటా కూడా నాకు లేదని నేను ఎంతో ఏడిసేదానండి. అప్పుడు ఎన్ని మందులు వాడినా నాకు తగ్గలేదండి. తగ్గకపోతే మా ఆయన గారికి ఆ టైంలో ఆవేశం ఆయన ఎప్పుడు చనిపోతారో తెలియదండి. ఆ పరిస్థితిలో ఆయన కూడా ఎక్కడికి వెళ్తలేదు, నేనే వెళ్ళకపోతే ఎలా ఉంటుందని మా పాపకు 4 సంవత్సరాలు వచ్చాక ఆ పాపకి 20 రోజుల నుంచి జ్వరం అండి. జ్వరం తగ్గేది కాదు. అప్పుడు నేనైనా పనిలోకి వెళ్తానని వెళ్తాం నేను అమ్మగారి సేలో కలుదకి వెళ్ళానండి. వెళ్తే మేము దేవుడి మాటలు చెప్పుకుంటున్నాం. నేను ఇంకో సహోదరు అయ్యగారు విని, అమ్మ మీరు దేవుడిని నమ్ముకున్నారా, మరి పడాల్లో కూడా అమ్మాజీ గారు అని ఉన్నారండి, ఉన్నారు, మరి ఆవిడ పొరుగురోళ్ళు కూడా వస్తుంటారు, స్వస్థత కార్యాలు జరుగుతున్నాయి, మరి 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 అక్కడికి వెళ్ళండి అని చెప్పారండి. మా ఇల్లు అని చెప్పలేదండి ఆయన. అయితే ఎక్కడండి ఇల్లు, మేము వెళ్తాం, మేము చాలా బాధలో ఉండండి అంటే పడాల ప్రెసిడెంట్ గారు ఇంటి పక్కన అమ్మాజీ గారు అంటే చెప్తారు, వెళ్ళండి అని చెప్పారండి. చెప్తే మేము ఆ మాట పట్టుకొని మేము వెళ్ళి అమ్మగారు అంటే ఎవరైనా అడగకుండా అమ్మాజీ గారు అంటే ఎవరైనా అడిగానండి. కానీ చాలా దేవుడు అంటే వెళ్తున్నాను వస్తున్నాను కానీ దేవుడు అంటే ఏంటో నాకు తెలియదండి, ఎలాగ నడవాలో కూడా నాకు తెలియదు. అప్పుడేమో అమ్మగారు నన్ను చూసి మంచినీళ్ళు ఇవ్వండి అమ్మగారు అన్నాను. దాని మంచినీళ్ళు అంటే ఇయ్యని దానంగారిని అడిగారు. అప్పుడు ఏ బొట్టు పెట్టుకుంటావా, సినిమాలకు వెళ్తావా, షికార్లకు వెళ్తావా, గొడవలు పెట్టుకుంటే వదలవా అని అన్నారండి. అమ్మగారండి మరి నేను బొట్టు పెట్టుకోను, మరి ఇక్కడి నుంచి బొట్టు మానేస్తానండి, సినిమాలు మానేస్తానండి, నేను గొడవలు ఆడనండి అనేసి నేను అమ్మగారి దగ్గర ఒప్పుకున్నానండి. ఒప్పుకుంటే అమ్మగారు అన్నారు, సరే మా పాపకి జ్వరం అండి తీసుకురమ్మంటారా అని అడిగానండి. అడిగితే తీసుకురా తగ్గిపోద్ది అన్నారు. మర్నాడు మా అమ్మని తీసుకొచ్చానండి, జ్వరం తగ్గింది. తగ్గిపోయిన తర్వాత ఏమండి మరి మా ఆయన మారలేదు అంటే మారతాడులే నువ్వు వెళ్ళి అన్నారండి. అన్నాక మరి పడాలి రమ్మంటున్నారు అమ్మగారు, రా అంటే నీకు దేవుడిగా నాకు దేవుడు కాదు నేను రానన్నాడు. అన్నాక సరేనండి నేను వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత అమ్మగారేమో నలుగురు మగపిల్లలు, ఆడపిల్లల తర్వాత నలుగురు మగపిల్లలు పుట్టారు నాకని అమ్మగారు చెప్తున్నారు. అప్పుడు నాకు నలుగురు మగపిల్లలు పుట్టిపోయారు కదా, నాకు కూడా అబ్బాయి కావాలని నేను అడిగానండి. అమ్మగారండి నాకు కూడా ఒక కుమారుడు కావాలని అమ్మగారు అంటే, సర్లే నువ్వు రక్తం కక్కేదని నువ్వు అంటే నాకు రక్తం పడేటప్పుడు నేను చర్చికి వెళ్ళిన ఒక 2-3 వారాలకే నేను చర్చి వెనకాలకి వెళ్ళి ఆ రక్తం కక్కుకొని నోరు కడుక్కొని వస్తున్నానండి. వచ్చేటప్పుడు అమ్మగారు చూశారు. చూసి అక్కడ ఏం చేసావు గౌరీ అని అడిగారండి. 2 సార్లు అడిగినా ఏమీ లేదన్నానండి. మూడోసారి నా చెప్పు పట్టుకున్నారు. అక్కడ ఏం చేసావు చెప్పు అంటున్నారని. అంటే నాతోనే చెప్పించాలని అమ్మగారని నాకు తెలీదు, ఒకవేళ ఇక్కడ ఊసానంటే అమ్మగారు ఏమనుకుంటారని ఏమీ లేదు అంటున్నానండి. అంటే అమ్మగారు అన్నారు, ఇక్కడ ఏం చేసావు చెప్పంటే అమ్మగారు అండి తప్పు అయిపోయిందండి, మీతోనే నేను అబద్ధం ఆడానండి, మరియు నాకు రక్తం పడుతుందండి 4 సంవత్సరాల నుంచి అలాగే అవుతుందండి, మరి ఆ రక్తం పడేలాగా పడేటప్పుడు నోట్లో పంచదార వేసిన తీపి అవుతుందండి, బోధులోకి వెళ్ళి కడుక్కొని వస్తున్నానండి అమ్మగారు నోరు అన్నాను. అయితే కానీ లోనకి చర్చిలో తీసుకెళ్ళారండి. తీసుకెళ్ళి మోకరిచ్చి అమ్మగారు అన్నారు, నా దోషాలు పాపాలు అతిక్రమలు క్షమించినైనా అని నువ్వు ఈ ప్రార్థన చేస్తే నువ్వు నా చేతిలో పోసి నీ రక్తమైన నమ్ము తాగుతున్నాను, నాకు స్వస్థత ఇమ్మని అడిగి అడిగి అనుకొని నువ్వు తాగమన్నారండి. సరే అని అమ్మగారు ఎలా చెప్పారు అలాగే నేను ప్రార్థన చేసుకుని తాగానండి. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు నాకు క్యాన్సర్ లేదండి. ఒక్కరోజే తగ్గిపోయిందండి నాకు. తగ్గిపోయిన తర్వాత ఇంకా బ్లడ్గా అమ్మగారు నాకు బ్లడ్ క్యాన్సర్ అని కూడా చెప్పలేదు. తగ్గిపోయిన సంవత్సరానికి నాకు మగపిల్లలు కావాలని అడుగుతున్నానండి. అడుగుతుంటే అమ్మగారు అన్నారు, నీకు నలుగురు మగపిల్లలు పుట్టిపోయారు, ఇప్పుడు అమ్మాయికి 4 సంవత్సరాలు వచ్చినాయి, నువ్వు పుడతారు అనుకుంటున్నావు, సర్లే దేవుణ్ణి అడుగు, అబ్రాహాముకు దేవుడు ఇచ్చాడు కదా నీకు కూడా ఇస్తాడులే అన్నారు. అన్నాక నేను అక్కడికి వెళ్ళిన సంవత్సరానికే మాకు పెద్ద అబ్బాయి కడుపులో పడ్డాడండి. అబ్బాయి కడుపులో పడ్డాక నాకు 7వ నెల వచ్చిందండి. 7వ నెల వచ్చిన తర్వాత నేను కోతలకు బయలుదేరానండి. దాళవ కోతలు, కట్టెతలు, నూరుపుళ్ళు, ఎగరపోతలు, చీటలు అందరితో వెళ్ళానండి. అలాగే 8వ నెల వచ్చిందండి. నాకు 8వ నెల వచ్చింది. పనులు కూడా అయిపోయినాయి. నేను నీళ్ళు పచ్చగా అవుతుంటే వ్యవసాయం పనులు వేడి కదా అలాగే అనుకున్నాను. అయితే మా పక్కన బ్రాహ్మణులు ఉండేవారండి. ఆయన వాళ్ళ ఆవిడ అందండి, పంతులమ్మ గారు అన్నారు, గౌరీ నువ్వు చూస్తే ఉత్తి మనిషి కాదు, నీ కళ్ళు పచ్చగానే మనిషి పసుపు రంగుగా ఉన్నావు, ఓసారి చూసుకో అన్నారండి. లేదండి నేను ఎప్పుడు అలాగే ఉంటాను, నేను వెళ్ళిపోయాను. ఆవిడ ఎందుకు ఆ మాట అన్నదని నేను వెళ్ళి అద్దంలో చూసుకొని ఏడ్చేస్తున్నానండి. పసుపు రంగు వచ్చేసాను, మనిషినంతా కళ్ళు కూడా పచ్చగా అయిపోయి ఏడుతున్నాను. ఈలోపు మా ఆయనగారు ఎందుకు అమ్మగారు ఉన్నారు మనకి, అమ్మగారి దగ్గరికి వెళ్దాం అన్నాడు అని ఇద్దరం వెళ్ళామండి. వెళ్తే అమ్మగారేమో ఏంటమ్మా ఈ టైంలో వచ్చా అన్నారు. ఆయన కామర్లు అంటున్నారండి అమ్మగారు అన్నాను. కామర్లు అంటున్నారంటే వాడు ముదిరిపోయి ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు అంటున్నారు. ఏం చేయనండి, మీరు ప్రార్థన చేయండి, నేను వెళ్ళిపోతాను అన్నాను. పిచ్చదానం, మీ ఊరు అసలు మీ ఊరు వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ఏమనైతే నామే పడతారో, నువ్వు మందులు వేసుకో అంటున్నారు. నేను మందులు వేసుకోనండి అమ్మగారు అన్నాను. పసరు తాగన్నారు. నేను పసరు కూడా తాగనండి అమ్మగారు అన్నాను. నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అన్నారు. ఏమండి ఒక్క ప్రార్థనతో నాకు క్యాన్సర్ దేవుడు బాగు చేశాడు, ఆ రోజున రక్తం పడితే బాగు చేసిన దేవుడు ఈ రోజున బాగు చేయడా, మీరు ప్రార్థన చేయండి అమ్మగారు నాకు బాగా అయిపోతాయి, కానీ మరి మా ఎగలపల్లి సంఘం వస్తుంది, వస్తున్నారు, అందరూ వస్తున్నారు. ఎవరికి కూడా నాకు డెలివరీ అయ్యే వరకు కావాలని మీరు చెప్పొద్దండి అమ్మగారు, నేను కూడా చెప్పనని అమ్మగారి దగ్గర అలా చెప్పి నేను ఇంటికి వెళ్ళిపోయి ఇంకా డెలివరీ అయ్యే వరకు కూడా అమ్మగారండి ప్రభా మరి నా బిడ్డకి ఏమి కలగకూడదు, ఇది అనుజుల మధ్య నేనున్నాను ఒక్కదాన్నే ప్రభా, మరి ఈ అమ్మాయికి ఎందుకు ఇలా వచ్చిందని అనుకోకూడదు నాయన, మరి సులువైన కానిపోవాలనైనా నాకు కావాలని ఎవరో అడగకూడదు, నా కళ్ళంకి ఎవరో చూడకూడదు, నువ్వు ఎందుకు ఇలాగ ఉన్నావు అని ఎవరో అడగకూడదు. నేను డెలివరీ అయ్యే వరకు కూడా నేను క్షేమంగా ఉండాలి తండ్రి అని నేను ప్రార్థన చేసుకున్నాను. చేసుకుంటే మా పిన్ని వచ్చి భోజనం చెప్పిందండి. చెప్తే రానంటే మందులు వాడు మందులకి వెళ్ళి అంటారు. సరే అని సరే పిన్ని వస్తాను వెళ్ళాను అన్నాక ఆవిడ ఏం చేసిందంటే కోడి పలబ, కోడి మాంసం, కోడిగుడ్లు వండారు. వండితే సరే అక్కడ పెట్టేసి పిన్ని నువ్వు బయటికి వెళ్ళిపో అని అక్కడ మోకరిచ్చానండి. మోకరిచ్చి ప్రభా నేను నమ్ముకున్న వాళ్ళు ఇష్టం తాగిన మరణపై రానవనన్నావు తండ్రి, ఇదిగో వీళ్ళకి తెలియదు పెట్టారు, ఒకవేళ రానంటే కావాలని తెలిసిపోద్దని వచ్చాను ఆయన, హాస్పిటల్ కాదు, ఈ ఆహారం పెట్టిన బిడ్డలకి 100 రెట్లు ఆశీర్వాదం ఇచ్చి నాకు అరుగుదల జీర్ణించే తినాను, ఏ అపాయం రానొక తండ్రి అని నేను ప్రార్థన చేసుకొని తిన్నానండి. నేను తిన్నాను, నాకేమీ అవ్వలేదు. మర్నాడు కూడా ఒక చేప తెప్పించుకొని వండుకొని తిన్నానండి. అయినా నాకేం అవ్వలేదండి. ఎందుకంటే నేను నమ్మిన దేవుడు గొప్పోడు, నాకు క్యాన్సర్ తగ్గించాడు, ఇప్పుడు ఇది ఎందుకు తగ్గించలేని బలంతో నేను నమ్మకంతో నేను అలాగా ప్రార్థన చేసుకొని ఉన్నానండి. సరే మూడు రోజులు డెలివరీ అవుతుంది కనుక నేను ఏడుతున్నానండి. ప్రభా నేను ఉత్తి మనిషిని కాదు, మరి కావర్లు మరి ఇలా ఉంటే ఎలా ప్రభా, నాకు సులువైన కానిపోవాలి నాయనా, ఎవరు కూడా హాస్పిటల్కి వెళ్ళి నర్సుని తీసుకురా అనకూడదు తండ్రి అని నేను అనుకుంటున్నాను. మే నెల మీటింగులు వచ్చినాయండి. 22, 23, 24, 22 నెలలు 23 నెలలు అమ్మగారితో ప్రార్థన చేయించుకొని అమ్మగారు అంటున్నారండి, అమ్మ రేపు డెలివరీ అయిపోతుంది నువ్వు ఇంకా రాకన్నారండి. సరే అని ఇంటికాడ ఉండిపోయానండి. ఇంటికాడ ఉండిపోతే మా ఊరు వాళ్ళందరూ బాప్టిజం తీసుకొని ఇంటికి వచ్చారండి. ఇంటికి వచ్చిన తర్వాత నాకు నొప్పులు మొదలైనవి. ప్రభా నువ్వు ఈ బాప్టిజం తీసుకున్న వాళ్ళు ఒక ఆవిడ, ఆవిడకి పురుడు వారం ఉందండి. ఆవిడ వచ్చి నువ్వు నొప్పులు పడుతున్నావు, నీకు 10 పురుడు వచ్చేద్దని చెప్పిందండి. అప్పుడు నేను ఆయనతో చెప్తున్నాను, నా ఆకాశం అయిపోతుంది ప్రభా, ఆవిడ 10ంటికి పురుడు వస్తుందని చెప్పింది, నా దగ్గరికి ఎవరు రాకూడదు, నన్ను సులువైన కానిపిస్తే నువ్వు గొప్పదేవుడు అని నేను సాక్ష్యం చెప్పుకుంటాను తండ్రి అని నేను ప్రార్థన చేసుకున్నాను. ఒక్క వెలుగు నా ముఖాన్ని కొట్టింది. సులువుగా ఒక కుమారుడు పుట్టాడండి. పుట్టిన తర్వాత రెండో కుమారుడు కడుపులో పడ్డాడండి. ఆ రెండో పిల్లాడు కూడా మరి శనివారం ఉదయం 8 గంటలకు పుట్టాడండి. 8 గంటలకు పుడితే మా సంఘం అందరూ వచ్చారు, ప్రార్థన చేసుకున్నారు. సరే మేము సన్నిధికి వెళ్ళిపోతాం అన్నారు. శనివారం పుట్టాడు. పుడితే నేను అంటున్నానండి, నాకు ఏదో కీడు జరుగుతుంది, మీరు ఎవరూ వెళ్ళొద్దు అంటున్నానండి. అలా ఉండిపోయారు. సరిగ్గా 10 అయిందండి శనివారం. 10 గంటలకే నాకు తలలో గుణపం పొడిచినట్టు అయిందండి. వాత వచ్చేసింది, కోమాలోకి వెళ్ళిపోయాను. మరి 10 గంటలకి కోమాలోకి వెళ్ళిపోయాను. మరి డాక్టర్లు తీసుకొస్తే మా వల్ల కాదన్నారు. నేను కూడా కోమాలో 10 గంటలకు వెళ్ళిన దాన్ని మళ్ళీ మా ఎగలిపిల్ల సంఘం అమ్మగారి దగ్గరికి వెళ్ళి పలానా ఎగరపల్లి సూర్యరావు భార్యకి ఇలాగ డెలివరీ అయింది కానీ వాత వచ్చేసిందని చెప్తుంటే అయ్యగారు ఇలాగే గుడి వెళ్తాకు వస్తున్నారండి. ఆయన చెప్పారు. ఆయన మళ్ళీ గుడి వెళ్ళకోకుండా అయ్యగారు ఇంటికి వెళ్ళి ఎగరపల్లి సూర్యరావు బాగాలేదంట, భార్యకి బాగాలేదంట అని చెప్పారండి. అమ్మగారు ప్రార్థన, మరి సంఘం ప్రార్థన, అమ్మగారు బిడ్డలందరూ చిన్నపిల్లలు అయినా కానీ ఎవరికి బాగోపోయినా అయ్యగారు మోకరించి ప్రార్థన చేయించేవారు. మరి అలా ప్రార్థన బట్టి తెల్లవారితే 4 గంటలనగా ఏసురక్తం చేయమని బయటకు వచ్చానండి కోమాలోంచి. మరి ఆ పరిస్థితులు ఉన్న వాళ్ళు ఎవరో రారు. దేవుడి కృప, అమ్మగారి ప్రార్థన, సంఘం ప్రార్థన వల్ల నేను బయటకు వచ్చానండి. బయటకు వచ్చిన తర్వాత మా అబ్బాయి నీలిమంది రంగులో పుట్టాడండి. కడుపులో ఉండగా లివర్లు అయిపోయి ఆ పిల్లడు కూడా ప్రమాదమే అని చెప్పుకుంటున్నారు. సరే 5 రోజులు అయిందండి. అయ్యేటప్పటికి నాకు మెంటలు వచ్చేసిందండి. వాతావరణంలో మెంటలు వచ్చింది, తలపోటు వచ్చింది, మరి నరాలన్నీ సచ్చడిపోయినాయండి.
హల్లెలూయా క్లుప్తంగా చెప్పాలి.
అయిపోయింది. వచ్చిందండి. వచ్చేటప్పటికి అప్పుడు మళ్ళీ అమ్మగారి దగ్గరికి తీసుకెళ్ళి అమ్మగారండి ఇలా ఉందండి అంటే అప్పుడు అమ్మగారు ప్రార్థన చేశారు. నేను నరాలన్నీ సచ్చడిపోయినాయి, మొఖాలంకి చూసేదాన్ని కాదు, సరిగ్గా నించునేదాన్ని కాదు, ఎలా ఉండమంటే అలా ఉండేదాన్ని. అమ్మగారు మళ్ళీ ప్రార్థన చేశాక నాకు నరాలన్నీ మళ్ళీ ఎలా చచ్చడిపోయిన నరాలు అలా తిరిగి వచ్చినాయండి. మెంటలు తగ్గిపోయింది, తలపోటు తగ్గిపోయింది. మరి ఇలాగ ఉన్నానంటే దేవుడు దయ, అమ్మగారు ప్రార్థన, సంఘం ప్రార్థన. మరి ఇలా ఉన్నానంటే ఈ రోజుకి అమ్మగారి ప్రార్థనే, దేవుడి కనికరమే. చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.